Paduta teeyaga చల్లగా.
హరిణి మన ముందరకు వస్తుంది. అమ్మాయి ఎంపిక చేసుకున్న పాట veturi సుందరరామమూర్తి గారి రచన, ilayaraja సంగీతం, susila గారితో బాలుడు పాడిన పాట, Marana Mrudangam సినిమా నుంచి Karigipoyanu కర్పూర వీణల. క్యా బాత్ హై.
Karigipoyanu కర్పూర వీణలా, కలిసిపోయాను నీ వంశధారలా. నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా, నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, కలిసిపోయాక ఈ రెండు కన్నులా. మనసు పడిన కథ తెలుసుగా, ప్రేమిస్తున్నా తొలిగా, పడుచు తపనలివి తెలుసుగా, మన్నిస్తున్నా చెలిగా. ఏ ఆశలో ఒకే ధ్యాసగా, ఏ ఊసులో ఇలా బాసగా, అనురాగాలనే బంధాలనే పండించుకో మరీ తపించగా, Karigipoyanu కర్పూర వీణలా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా. నా గుట్టు జారిపోతున్నా, నీ పట్టు చిక్కిపోతున్నా, నీ తీగ వణికిపోతున్నా, రాగాలు దోచుకుంటున్నా, కురిసిపోయింది ఓ సందె వెన్నెలా, కలిసిపోయాక ఈ రెండు కన్నులా.
నువ్వేమైనా తప్పు చేసావని అనుకుంటున్నావా ఈ పాట ద్వారా? నేను ఇప్పుడు ఆ పోర్షన్లో నీకేమైనా అనిపించిందా నువ్వు తప్పు చేసావని?
మనసు పడిన కథ తెలుసుగా,
పర్ఫెక్ట్, ఓకే. నువ్వు చేసిన తప్పేంటి? సెకండ్ టైం పడుచు తపనలివి ఏదో వేరే, అది ఇప్పుడు కూడా కొంచెం షార్ప్ అవుతుంది అనమాట.
పడుచు తపనలివి తెలుసుగా.
విడిగా పాడమంటే నేను అది చేస్తాను, అది వేరే విషయం.
ఆ రెండు ఫ్రేసులు మన్నిస్తున్న చెలిగా అది కూడా షార్ప్ అయిందనమాట. ఆ రెండు సార్లును తర్వాత అక్కడ మిస్ అయ్యే తర్వాత కరిగి అవన్నీ మామూలుగా వచ్చింది.
మేము ఈ పాటను కంపల్సరిగా ప్రతి ప్రోగ్రాంలో మా లిస్ట్లో ఈ పాట ఉంటుందండి. పగ సద మస పగ సరిగ స అనేసి ఆ నోట్స్ వచ్చేసరికల్లా చెవులు మూసేసుకొని ఎంతో అక్కడ ఇంకెవరు ilayaraja గారు కనపడరు, ఎవరు కనపడరు, మీరే కనిపిస్తారు. కరెక్ట్గా మీరు ప్రత్యక్షం అయిపోతారు అంతే నా మనసులోని.
అదే నేను ఎంత కష్టపడ్డానో అర్థమై ఉంటుంది అప్పుడు. నీ కళ్ళు మూసుకొని నేను పాడ్డా నీకు కనపడి ఉంటుంది అనమాట.
మేము మామూలుగా మాట్లాడుకుంటున్నప్పుడు, పోట్లాడుకుంటున్నప్పుడు ఇలా స్వరాలన్నీ పోట్లాడుకుంటాం అనమాట.
ఇలాగే
ఈ అన్నా కదా ఇది పాడు పగస పగస పాటలన్నీ నొటేషన్లో
మీరు పోట్లాడుకుంటారు కూడానా?
బాగా.
Very good. అప్పుడు మేము గుర్తుకొస్తాం అన్నమాట మీకు ఈ కష్టాలు, వీళ్ళ పడ్డ కష్టాలు అన్నీ గుర్తుకొస్తాయి. అంతే తల్లి, వేరే ఏం లేదు.
Very nice.
That's all.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.